ఈ ఫోటో చూస్తుంటే ఒక్కటే ప్రశ్న, 22 ఇయర్స్ అబ్బాయి, ఎంతో లైఫ్ చూడాల్సిన అబ్బాయి, వాళ్ళ మదర్ మా అబ్బాయి మర్చెంట్ నేవీలో వర్క్ చేస్తున్నాడు అని ఎంతో ప్రౌడ్గా చెప్పుకొని ఉండి ఉంటారు. కానీ ఇప్పుడు ప్రతిరోజు వాళ్ళ అబ్బాయి నుంచి కాల్ వస్తుందేమో అని ఎంతో ఆశగా వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఇలానే ప్రతి ఇయర్ మన seamans సముద్రంలో మిస్ అయిపోతున్నారు. ప్రతి సంవత్సరం ఆ నెంబర్ పెరుగుతూనే ఉంది. ఎందుకు? కొందరు యాక్సిడెంట్స్ వల్ల, కొందరు షిప్లో ఉండే మెంటల్ ప్రెషర్ వల్ల, కొందరు షిప్లో జరిగే గొడవలు, హెరాస్మెంట్ వల్ల, ఇలా ఎన్నో మిస్సింగ్ కేసులు ప్రతి ఇయర్ నమోదవుతున్నాయి. షిప్లో జరిగే యాక్సిడెంట్స్ని మనం ఆపలేం, కొంచెం సేఫ్గా వర్క్ చేసుకోవడం తప్ప. కానీ ప్రతి సీమ్యాన్కి నేను చెప్పాలనుకుంటున్న ఒక్క విషయం ఏంటంటే, మనం ఆల్రెడీ ఫ్యామిలీస్కి దూరంగా, చాలా హ్యాపీనెస్కి దూరంగా, అన్నిటికీ దూరంగా ఇక్కడికి వచ్చి ఒంటరిగా చాలా మెంటల్ ప్రెషర్లో ఉంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మనలో మనం ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకొని వాళ్ళకి ఇంకా మెంటల్ ప్రెషర్ ఎక్కువ అయ్యేలాగా ఎందుకు చేసుకోవాలి మనం? ప్రతి ఒక్కరూ ఒక్క ఫ్రెండ్నైనా చేసుకోండి. మన షిప్లో ఒక్క ఫ్రెండ్ అయినా క్రియేట్ చేసుకోండి. వాళ్ళతో మన హ్యాపీనెస్, సాడ్నెస్ అన్నీ షేర్ చేసుకోండి. ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉండండి, మెంటల్ ప్రెషర్ తగ్గించుకోండి. ఇంకా సీనియర్స్కి, జూనియర్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం షిప్లో జాయిన్ అవుతున్న ఇలాంటి క్యాడెట్స్, ట్రైనీస్, ట్రైనీ ఓఎస్ ఇలా అందరికీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, వర్క్ ప్లేస్లో ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఏమైనా అన్నా పట్టించుకోకండి, ఇగ్నోర్ చేయండి, వదిలేయండి. గుడ్ ఉంటే తీసుకోండి, బ్యాడ్ ఉంటే వదిలేయండి. దాని వాళ్ళు ఏమో అన్నారని మనం కోపం తెచ్చేసుకొని వాళ్ళతో గొడవలు పెట్టుకొని షిప్లో అంతా నరకం క్రియేట్ చేసుకోకుండా ఉండటం చాలా బెటర్. ఓకేనా? ఏమన్నా ఓపిక్గా ఉండండి, రియాక్ట్ అవ్వకండి, కోపం తెచ్చుకోకండి. మీకోసం మీ ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది అన్నది మాత్రమే గుర్తుంచుకోండి. వచ్చామా, కాంట్రాక్ట్ ఫినిష్ చేసామా, వర్క్ నేర్చుకున్నామా, కెరియర్లో గ్రో అయ్యామా, ఇదే మీ టార్గెట్. హ్యాపీగా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోయామా, ఇదొక్కటే మైండ్లో పెట్టుకోండి. ఎవరేమన్నా ఇగ్నోర్ చేయండి, హార్ట్ తీసుకోకండి ఏదైనా. సీనియర్ ఇంజనీర్స్ అండ్ ఆఫీసర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ అథారిటీని పవర్గా కాదు, రెస్పాన్సిబిలిటీతో మీ జూనియర్స్ ఏమైనా మిస్టేక్ చేస్తే వాళ్ళని డిగ్రేడ్ చేయకండి, హ్యూమిలియేట్ చేయకండి, జస్ట్ గైడ్ చేయండి. చాలామంది సీనియర్ ఆఫీసర్స్ సపోర్ట్ చేస్తారు జూనియర్స్ అందరిని, కానీ ఎక్కడో కొంతమంది ఉంటారు చాలా డిగ్రేడింగ్గా, చాలా కించపరిచేలా మాట్లాడతారు. ఇది నా లైఫ్లో కూడా ఎక్స్పీరియన్స్ చేశాను నేను. బట్ మనం అవన్నీ ఇగ్నోర్ చేసి మనం వర్క్ నేర్చుకొని, మన కాంట్రాక్ట్ ఫినిష్ చేసి మన కెరియర్లో గ్రో అయ్యామా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఎవడో ఏదో అన్నాడని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఆ సీనియర్స్కి నేను రిక్వెస్ట్ చేస్తుంది అదే. అందరికీ ఏమైనా షిప్లో ఏమైనా గొడవలు అయితే ట్రై టు సాల్వ్, కౌన్సిలింగ్ ఇవ్వండి, అక్కడికక్కడే కౌన్సిలింగ్ ఇవ్వండి, ఫ్యామిలీ ఇది అది అని చెప్పి వాళ్ళ మైండ్ కొంచెం మార్చండి, గొడవలు ఆపండి. సముద్రం చాలా పెద్దది ఫ్రెండ్స్, కానీ ఒక మనిషి జీవితం కన్నా పెద్దదైతే కాదు, ప్రాణం కన్నా పెద్దదైతే కాదు. షిప్లో మనందరం సెయిలర్స్ మాత్రమే కాదురా, మనంతా ఒక ఫ్యామిలీ. హ్యుమానిటీని మిస్ అవ్వకండి, ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోకండి, అందరూ ఒక ఫ్యామిలీలాగా ఉండండి. ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోండి, గొడవలు ఆడుకోవద్దు. ఎవరు ఏమన్నా పట్టించుకోకండి, మీ కాంట్రాక్ట్ ఫినిష్ చేయండి, వర్క్ నేర్చుకోండి, హ్యాపీగా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళండి. Thank you.